Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ ఛానల్లో మీరు చూస్తున్నారు ఈ వీడియోలో సెమీ ప్రీషియస్ ప్రీమియం క్వాలిటీ మంచి స్టోన్స్ అనమాట. ఒక్కొక్కటి పేరు రాసే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి, ప్రైజెస్ అవి చెప్తాను. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ అయింది. ఓకేనా మేడం? నిన్న ఒక వీడియో అప్లోడ్ అయింది, ఈరోజు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. రెండు కలిపి చూసుకొని రెండిట్లో కూడా pure quality, premium quality semi precious gem stones అనమాట. లైన్ వైజ్గా కావాలంటే మీరు వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి. నేనైతే బీడ్ వైజ్గా కూడా మీకు చూపించాను. ఎన్ని బీడ్స్ కావాలో అన్ని తీసుకోవచ్చండి. అంటే ఎన్ని స్టోన్స్ కావాలో విడిగా ఇందులోనే యాడ్ చేసుకుని అలా చేసుకుంటాం అనుకున్న వారికి తీసుకోవచ్చండి. సెమీ ప్రీషియస్ స్టోన్స్ వీటి మీద పేరు రాసిందండి. వాటి పేర్లు జస్పైర్లు, సిట్రిన్లు, అమెథిస్ట్లు అన్నీ వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను కదా, అది మీరు ఫాలో అవ్వచ్చండి. అది కావాలి అని అంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయండి. మన ఛానల్ రేపు వచ్చే వీడియో అయినా నెక్స్ట్ వీడియో అయినా ఏదైనా సరే నోటిఫికేషన్ వచ్చేస్తాయి. జెమ్ స్టోన్స్ విడివిడిగా కూడా ఇస్తున్నానండి. అవి ఇట్లా విడిగా స్టోన్ వైజ్గా ఇవ్వడం అనేది చాలా రేర్ అనమాట. మనకి కొన్ని తీసుకోవచ్చు, అన్నీ అక్కర్లేదు అనుకునే వారికి చాలా యూజ్ అవుతుంది. లైన్ వైజ్గా కావాలన్నా ఇస్తాను. లైన్ అనేది ప్రైస్ అనేది మీరు వాట్సాప్లో ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ సెమీ ప్రీషియస్ ప్రీషియస్ స్టోన్స్ అనమాట, మొత్తం స్టోన్సేనండి. నిన్న వీడియో ఈరోజు వీడియో కూడా అలాగే జెమ్ స్టోన్స్లో భాగం అనమాట. ఓకే, సెమీ ప్రీషియస్ ఉట్టి ప్రీషియస్ అయితే ఇంకా మనకి లైన్ వచ్చే పన్నెండు వందలు పదిహేను వందలు ఉంటుందండి. అవి సెమీ ప్రీషియస్ అయితే కొంచెం అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. కానీ న్యాచురాలిటీకి ఏమాత్రం తీసిపోవండి, అన్ని న్యాచురల్ స్టోన్స్ అనమాట. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారితో సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో కింద ఒక లైక్ ఇచ్చేసేయండి. చిన్న లైక్ అనేది మర్చిపోకండి. దయచేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. మా ఎంఆర్ ఎక్స్క్లూజివ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.